ఘనంగా గూడూరు రాక్స్ న్యూస్ ఛానల్ ప్రారంభం. గూడూరు పట్టణంలోని రిటైర్డ్ ఎంప్లాయీస్ భవన్లో ఘనంగా గూడూరు రాక్స్ న్యూస్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా గూడూరు రాక్స్ ఛానల్ లోగోను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ కోట సునీల్ కుమార్ స్వామి గారు, నెల్లూరు జిల్లా అడ్వకేట్ దాసరి ప్రసాద్ గారు, జనసేన నాయకులు చంద్రనీల్ నయూం మరియు ఇంద్రవర్ధన్, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు వెంకటేష్, బీజేపీ నాయకులు గాలి ప్రకాష్ నాయుడు గారు తదితరులు అతిథులుగా పాల్గొన్నారు.
ఉపయోగించాలి, ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో ఫేస్బుక్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఫేస్బుక్ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన తర్వాత దానికి మంచి స్పందన రావడం జరిగిందనమాట. ఆ స్పందన వచ్చిన తర్వాత గూడూరులో ఉన్నటువంటి విశేషాలు, గూడూరుకు సంబంధించినటువంటి, గూడూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటివి, రాష్ట్రంలో ఉన్నటువంటివి, దేశంలో జరిగే ఇంపార్టెంట్ న్యూస్లన్నీ కూడా అప్డేట్ ఇచ్చడం స్టార్ట్ చేశాము. దాని తర్వాత రెండు వేల ఇరవైలో ఇన్స్టాగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఫేస్బుక్లో ముప్పై తొమ్మిది వేల మంది దాన్ని ఫాలో అవుతున్నారు. ప్రస్తుతానికి ఇన్స్టాగ్రామ్లో ముప్పై ఐదు వేల మంది ఫాలో అవుతున్నారు. సో గూడూరు నియోజకవర్గంలో టాప్గా నడిచే పేజ్ ఏదైనా ఉందంటే గూడూరు రాక్స్ అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. సో దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో న్యూస్ ఛానల్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో న్యూస్ ఛానల్ని ప్రారంభించాలని చెప్పి పెద్దల సలహాలు ఇవ్వడంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో.
మధ్య తరగతి మధ్యలో తిరిగేదే ఒక మీడియా. ఆ మీడియాని తీసుకుని వచ్చి ముందు తీసుకుని వచ్చి నిలబెడుతున్నారు మా మనోజ్ గారు. ఈ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్గా కావాలని మా పార్టీ తరఫు నుంచి మా సహకారం ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఇలాగే ముందు తీసుకుని పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్యాయం ఎక్కడ జరుగుతున్నా ప్రజలకి న్యాయం చేసే విధంగా మీరు టెలికాస్ట్ చేయండి. మీకు మీకు ఎటువంటి సహకారాలు కావాలన్నా మా పార్టీ తరఫున మేము సహాయ సహాయ సహకారాలు అందిస్తాము. కాబట్టి మీరందరూ ప్రజలకి ఉపయోగ విధంగా పనిచేయండి, మాకు సంతోషంగా ఉంటుంది పార్టీకి. అలాగే గూడూరులో ఎటువంటి
దాని తర్వాత ఏదైతే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం వాళ్ళకి నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే న్యూస్ కంటెంట్ కానీ భక్తి పరంగా కూడా అన్ని రకంగా ఏదైతే మనకి ఇప్పుడు న్యూస్ ఛానల్స్ ఇస్తున్నాయో అవన్నీ మేము ఇస్తామని చెప్పి గూడూరు రాక్స్ వాళ్ళు తెలియజేయడం నిజంగా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.
అక్కడ న్యాయాలు, అన్యాయాలు, అక్రమాలని అన్నింటినీ కూడా వాళ్ళకి అందరికి కూడా న్యాయం చేసేటట్టు ఈ ఛానల్లో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ సద్వినియోగం సద్వినియోగం చేసుకోవాలని అందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఇంతటితో.
మంచిగా వచ్చే రోజుల్లో మంచి వార్తలు ఇవ్వాలని, ఎందుకంటే ముందు నుంచి మనోజు ప్రజా సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద పోరాడుతున్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో గూడూరులో ఉండేటువంటి ఈ ప్రజా సమస్యల మీద మీ గూడూరు రాక్స్ యూట్యూబ్ ఛానల్ ముందుండాలని, దానికి తగినటువంటి ప్రోత్సాహం మా జనసేన పార్టీ నుండి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేసుకుంటూ, నువ్వు రాబోయే రోజుల్లో మంచి పొజిషన్లో ఉండాలని
పిలవటం, మనందరినీ పిలవటం చాలా సంతోషం. వారు భవిష్యత్తులో ఈ యొక్క ఛానల్ ద్వారా కేవలం ఈ గూడూరుకు మాత్రమే కాకుండా ఈ జిల్లాలో, అట్లే విధంగా రాష్ట్రంలో, ఈ దేశంలోనే మంచి యూట్యూబ్ ఛానల్లో వన్ ఆఫ్ the channel కావాలని మనోజ్ కూడా ఇంకా బాధ్యతాయుతంగా వ్యవహరించి, ఇప్పుడు దాకా ఒక పార్టీ సిద్ధాంతం ప్రకారం వచ్చినటువంటి మనోజ్ కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాబరేటెడ్గా ఆలోచించి ఈ సమాజంలో అందరినీ కలుపుకుని ఈ సమాజానికి మేలు చేసే దాంట్లో తన వంతు పాత్ర పోషిస్తాడని మనసారా కోరుకుంటూ, నాకు ఈ నన్ను ఇక్కడ పిలిచి నన్ను గౌరవంగా ఈ యొక్క కార్యక్రమానికి పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అది మాకు తెలియజేసినా కూడా మేము ఎప్పుడైనా సరే దాన్ని మార్చుకుని చేయడానికి కూడా ఒప్పు- ఉంటాము. అదేవిధంగా గూడూరు ఆర్టీసీ కూడా ఏ విధంగా డెవలప్ అవ్వాలనే దాని గురించి కూడా మీరు కూడా మీ వంటి మీ యొక్క పెద్దల యొక్క సూచనలు, సలహాలు కూడా మాకు ఇస్తే మేము అవి కూడా పాటిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you.
సమస్యలు కాలేజీల పరంగా ఉన్నాయి, అలాగే వ్యవస్థాపరంగా ఉన్నాయి, వృద్ధి అభివృద్ధి విషయాల్లో కొన్ని ఉన్నాయి. వీటన్నిటి రేపు మీకు ఛాలెంజ్ అవుతుంది. తప్పనిసరిగా దాన్ని సమర్థవంతంగా తీసుకువెళ్ళి ప్రజల్లో అవసరమైనటువంటి సమాచారాన్ని, ఇంకొకటి కూడా ఏది రాస్తున్నారో అదే స్క్రీన్ మీద పెట్టండి. వ్యతిరేకమైనటువంటి పదాలు పెట్టి దాన్ని చూడాలనేటటువంటి ఆలోచన మాత్రం పెట్టబాకండి. నువ్వు చేయవా పని, ఇంకెవడు చేసినా నాకు తెలియదు కానీ అవి పెట్టద్దు.
పదకొండేళ్ళుగా బ్రిడ్జి కూడా అట్టే ఉందన్న. పదకొండేళ్ళుగా బ్రిడ్జి కూడా అట్టే ఉంది.
అంతే, ఇవి రావాలి.
ఊర్లోకి బస్సు రావట్లేదు.
ఈ పైన ఏం చేస్తారంటే ఏదో ఒక సమాచారం రాస్తారు, లోపల ఉంటే కంటెంట్ దానికి సంబంధం ఉండదు. అటువంటివి వద్దు మనకి. నీట్గా ఉన్నది ఉన్నట్టుగా నిష్పాక్షికంగా దాన్ని స్పష్టంగా అన్నీ అర్థమయ్యే రీతిలో పది పది మందికి వెళ్ళాలి. పిల్లల సమస్యలు చాలా ఉన్నాయి, పెద్దవాళ్ళ సమస్యలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు. అందరం కూడా తప్పనిసరిగా మీకు వెన్నంటి ఎప్పుడు ఉంటాం మనోజ్, దాంట్లో ఎక్కడ మొహమాటం లేదు. మేము ఎక్కడికి రావాలన్నా ఏ విధంగా పోరాడాలన్నా ఎప్పుడూ కూడా సమాజం మొత్తం ఇవాళ మనోజ్తో ఉంది. సమాజం కోసం మనోజ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఇంద్రవర్ధన్ నాయుం, బీజేపీ నాయకులు Prabhakar Kiran, R T C employees union president Praveen గారు, గూడూరు రాక్స్ ఛానల్ ప్రతినిధులు వసంత్, చైతన్య, రాజేష్, అశోక్, ప్రమోద్, ప్రజా ప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.